హాయ్ గైస్, ఇవాళ మన తనుజ వచ్చేసి లైవ్లో హాఫ్ శారీ కట్టింది. ఇంకా అసలు అందరూ డైరెక్ట్ టీచ్ చేస్తున్నారు అనమాట. యాక్చువల్గా తను స్నానానికి వెళ్ళి వచ్చేటప్పటికి లేట్ అవుతుంది. లేట్ అయ్యేటప్పటికి అక్కడ ఏమో వాష్రూమ్ దగ్గరుండి టీచ్ చేస్తారు. కళ్యాణ్, ఇమానియల్, రీతు ముగ్గురు కలిసి టీచ్ చేస్తారు. ఇంకా రూమ్లోకి వచ్చి కిచెన్లోకి వచ్చేటప్పటికి ఇంకా అక్కడ మళ్ళీ బిగిన్ చేస్తారు అనమాట. అంటే యాక్చువల్గా ఇంతవరకు హాఫ్ శారీ కట్టలే. ఇక్కడ హాఫ్ శారీలో అయితే అసలు రెడ్ హాఫ్ శారీ చాలా సూపర్ ఎక్సలెంట్ ఉందన్నమాట. యాక్చువల్గా లైవ్లో ఏం జరుగుతుందంటే ఇప్పుడు మనకి ఇప్పటికే న్యూస్ తెలిసింది ఏంటంటే కెప్టెన్ అయ్యింది పవన్ కాదు, డిమాన్ పవన్ కాదు, కళ్యాణ్. అంటే యాక్చువల్గా వాళ్ళిద్దరికీ వచ్చేసి లాస్ట్లో ఫైట్ ఏదో బిగ్ బాస్ పెట్టారట. దానిలో వచ్చేసి పవన్ కళ్యాణ్ గెలిచాడు. అంటే ఇప్పుడు వాళ్ళ మదర్కి తన మాట ఇచ్చాడు, ప్లస్ తనుజాకి తన మాట ఇచ్చాడు. తనుజ యాక్చువల్గా అంటుందన్నమాట, నీ 100% పెట్టి ఎట్లయినా నువ్వు ఇప్పుడు కెప్టెన్ అవ్వాలి, నేను ఎలాగో రేస్లో లేను, నేను కెప్టెన్ అవ్వలేకపోతున్నాను, సో నువ్వు రేస్లో ఉన్నావు కాబట్టి నా బదులు నువ్వైతే నాకు చూడాలని ఉంది, నువ్వు కంపల్సరీ గెలవాలి, నువ్వు అంటే యాక్చువల్గా నువ్వు చాలా స్ట్రాంగ్, కానీ నీకంటే స్ట్రాంగ్ అక్కడ డిమాన్ పవన్ ఉన్నాడు.
నాకు
సో డిమాన్ పవన్ని కూడా ఓడించి నువ్వు గెలిచి చూపించాలి, నాకు మాత్రం కెప్టెన్ అయితే చూడాలని ఉంది లాస్ట్ వీక్ అనేటప్పటికీ.
నువ్వు.
సో ఇప్పుడు మనకి గెలిచేసిన వచ్చేసి కళ్యాణ్ అనమాట. So see you next video.